సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళుగా ఫస్ట్ నుంచి చంద్రబాబు గారికి సిద్ధాంతం అదే సంపద పెంచాలి సంపద కూడనట్టు కాకుండా ఖచ్చితంగా రాష్ట్రానికి ఆదాయం పెంచే మనం రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇచ్చేయాలని చెప్పనేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తా ఉన్నారు అందరం సిద్ధంగా ఉన్నా తెలియజేసుకుంటూ ఒక పాజిటివ్ ఆలోచనతో ఒక మంచి తోటి మంచి సంకల్పంతో మనం ఆలోచన చేసి ముందుకు వెళ్దామని అట్లాగే మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం తెలియని మాటని మీరు చూడని మాటని అనవసరంగా మాట్లాడి మన పార్టీ పరువుని మన నాయకుల తీసే విధంగా ఉండకుండా ఈ మధ్య ఆ ఇది ఎక్కువ టైమ్స్ ఎక్కువ ఇచ్చి మేము ల్యాండ్ అక్విజేషన్ చేస్తామని క్యాల్కులేట్ చేస్తే తొమ్మిది లక్షల రూపాయలు వస్తుందని చెప్పనేసి అక్కడ సంబంధించి నాయకులకు అందరికి పిలిచి కలెక్టర్ గారు ఆర్టీఓ గారు అందరు పీడి గారు అందరూ కూడా మా సమక్షంలో చెప్పడం జరిగింది అయితే ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండేటటువంటి రైతులు అందరూ కూడా చాలా చిన్న చిన్న కమతాలు చాలా కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది సార్ ఇది ఖచ్చితంగా మాక్సిమం అమౌంట్ మనం చేయాలి మన నియోజకవర్గం అట్లాగే మెజారిటీగా మీకు అండగా నిలబడ్డటువంటి రైతులు వాళ్ళందరూ కూడా అని చెప్తే పదహారు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి నిన్నువల్ ఇవ్వటం జరిగింది ఎకరాకి పదహారు లక్షల రూపాయలు ఇవ్వటం వాటిలో ఉండేటటువంటి ఇళ్ళు కానీ పంటలకు కూడా సపరేట్ గా వాల్యుయేషన్ చేసి దానికి కూడా డబ్బులు చెల్లించమని అధికారులకి కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అది మన ప్లీజ్ మనసున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు క్యాలిక్యులేట్ చేస్తే ఎంత ఎక్స్ట్రా అవుతుంది అది యాభై కోట్ల పైన అవుతుంది అంటే ఒక్క సెకండ్ కూడా ఆలోచించి ఇచ్చేసేడు అన్నారు మన వాళ్ళే మన కాన్షియల్సే ఖచ్చితంగా వాళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పిన ఒకే ఒక్క మాట బస్సులో చెప్పి ఇమీడియట్గా గా చేయటం జరిగింది అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గ ప్రజలు దాంట్లో ఎంతో మంది తెలుగుదేశం పార్టీకి కాని వాళ్ళు కూడా ఉన్నారు అయినా కూడా అవి కూడా ఏం ఆలోచించాల రైతు అనేవాళ్ళకి రైతుగానే చూసి అండగా నిలబడ్డ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అనే సంగతి అందరూ గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ మనందరూ కూడా ఈరోజు టెంపుల్స్ కోసం పదకొండు టెంపుల్కి యాభై మూడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది యాభై మూడు కోట్ల రూపాయలు టెంపుల్ పదకొండు గుళ్ళకి డెవలప్మెంట్ కోసం చేయటం జరిగింది సో నెల్లూరు జిల్లాకు సంబంధించి దేవాదాయ యాభై మూడు కోట్ల రూపాయలు ఆయన సొంత నియోజకవర్గానికి ఇక్కడ గుళ్ళు డెవలప్మెంట్ అంటే నేను ఇందాక అదే చెప్పింది సార్ చేసేది దాని విలువ మీకు పూర్తి స్థాయిలో అర్థం కావట్లేదు అనేది నాకు ఒక చిన్న ఆవేదన ఉంది ఎప్పుడు అంటే పక్క జిల్లా దాన్ని కూడా సాగ్రిగేట్ చేస్తున్నారు పార్టీ ఆఫీసులో కావచ్చు జననాయకుడు పోర్టల్లో సమస్యలు ఉంటే వాటిలో ఎందుకని కారణాలతో సహా వాటిని వివరించేటటువంటి వ్యవస్థ వస్తూ ఉంది పూర్తి స్థాయి ఇంకా ప్రజల్లోకి కేసుకెళ్తాం తద్వారా ప్రజలకి సమస్యలు తీర్చే వేదిక ఒక వెయ్యి ఏడు వందలు కొంతమంది అయితే రెండు వేలు అడుగుల వరకు కూడా బోర్లు వేసేవాళ్ళు బోర్ వేస్తే ఒక్కొక్క బోర్ ఖర్చు లక్షల్లో ఖర్చు అయితే నీళ్ళు వస్తే రావచ్చు రాకపోతే పోవచ్చు ఇంకొక నూరేయండి ఇంకొక నూరేయండి అని చెప్పి రేయంతా భార్య పిల్లలతో కూర్చోని పరిస్థితి ఉంటే ఎనభై శాతం ఉంది ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం వాళ్ళు చేసిన తప్పులు ఏంటి వాళ్ళు చేస్తున్న మిస్టేక్స్ ఏంటి నాతో సహా ఆయన చెప్పిన వాస్తవంగా ఎనభై శాతం కరెక్ట్ గా ఉన్నాయి అంటే సార్ ఎంత పకడ్ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారనేది అందరూ గుర్తుపెట్టుకోవాలి ప్లస్ అన్ని రకాలైన సోషల్ ఇంజనీరింగ్ సామాజిక వర్గాల సమతూకం అన్ని కూడా చూస్తూ పదవులు ఇచ్చే బాధ్యత కూడా ఆయనే డైరెక్ట్ గా పరిశీలించి నిర్ణయిస్తున్నారు అనే సంగతిని స్పష్టంగా ఈ వేదిక నుంచి అందరికీ తెలియజేస్తున్నాం వేదిక మీద ఉండే వాళ్ళకి వేదిక ముందు ఉన్న వాళ్ళకి ఇక్కడ శ్రీకాంత్ గారు చెప్తేనో పిఎస్ మునత్తం గారు చెప్తేనో ఇంకొకరు చెప్తేనో ఇంకొకరు చెప్తేనో పదవులు అనే కాన్సెప్ట్ లేదు నెంబర్ టూ వాళ్ళ మనుషులు ఏళ్ళ మనుషులు అనేటటువంటి ఒక కొత్త కల్చర్ని ఇక్కడ నేను ఎలక్షన్ తర్వాత వింటున్నా దయచేసి ఇక్కడ అందరూ చంద్రబాబు నాయుడు గారి మనుషులం చంద్రబాబు నాయుడు గారి సైనికులం అనే సంగతి ఒక కార్యకర్త దగ్గర నుంచి నియోజకవర్గం ఇన్ఛార్జ్ వరకు ఎమ్మెల్సీ వరకు ఎవరైనా సరే గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ అటువంటి అనవసరమైన మాటలు మాట్లాడి పార్టీలో తెలియని ఒక నెగిటివ్ ఆలోచనని ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసేటటువంటి పనులు మానుకోవాలని స్పష్టంగా ఈ వేదిక నుంచి చెప్తున్నా అటువంటి మాటలు మాట్లాడే వాళ్ళకి వాళ్లే వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకి సమాధి కట్టుకుంటున్నారనే సంగతి కూడా గుర్తు పెట్టుకోవాలని నేను చాలా తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నా ఎందుకంటే మాటలు మాట్లాడదు పార్టీలో ఏదైనా ఇబ్బంది జరిగితే రకరకాల స్ట్రక్చర్ లో మనకు హైలారిటీ ఉంది గ్రామ పార్టీ అధ్యక్షుడి దగ్గర నుంచి బూత్ కన్వీనర్ దగ్గర నుంచి యూనిట్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి క్లస్టర్ దగ్గర నుంచి మండల పార్టీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి నియోజకవర్గ సమన్వయ కమిటీ దగ్గర నుంచి రకరకాలైన వేదికలు ఉన్నాయి మనకి ఎక్కడైనా ఏ అంశాన్ని అంతర్గతంగా చెప్పుకునేటటువంటి రైట్ ప్రతి ఒక్కరికి ఉంది ఏ స్థాయిలో ఉండే వ్యక్తులకు ఆ వ్యక్తులు మీరు మీ అభిప్రాయాల్ని మీకు తెలిసిన అంశాలని మా దృష్టికి మా దృష్టి కంటే ఏ స్థాయిలో కింద స్థాయిలో పరిష్కరించగలిగితే అక్కడ లేకపోతే తర్వాత తర్వాత మండల స్థాయి లేకపోతే నియోజకవర్గ స్థాయిలో మేము కూడా కరెక్ట్ చేయకపోతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళైనా సరే చేసేటటువంటి హక్కు మీకుంది కాకపోతే అనవసరమైన అంశాలు అనవసరమైన వేదికల మీద అనవసరమైన ప్రాంతాల మీద మాట్లాడితే మాత్రం అన్ని సమాచారాలు అందరికీ చేరుతా ఉన్నాయి మీరే నష్టపోతారు పార్టీ గురించి లేకపోతే పార్టీలో అనవసరమైన అంశాల గురించి మాట్లాడితే అనవసరంగా అందరూ ఇబ్బంది పడతారనే అంశాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి కార్యకర్తకి ఎలక్షన్ కోసం చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి న్యాయం చేసేదానికి ఇక్కడ కంకణ బద్దులై ఉన్నాం ఏదైనా పొరపాట్లు చేసినా మా దృష్టికి తీసుకొస్తే సరిదిద్దుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈరోజు పైలట్ కింద నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ జరగట్ల జన నాయకుడు అని చెప్పలేసి ఒక ని చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ప్రారంభించడం జరిగింది ఇక్కడ పన్నెండు మంది సిబ్బందిని పెట్టి వాళ్ళకి శిక్షణ ఇచ్చి అన్ని రకాలైన ప్రభుత్వ విభాగాల మీద అవగాహన కల్పించి ఈరోజు జన నాయకుడు పోర్టల్లో రిజిస్టర్ చేసుకుంటే ఆ సమస్య తీరేంత వరకు ముఖ్యమంత్రి గారికి డైరెక్ట్ గా డాష్ లో ఏ విభాగంలో ఏ సమస్యలు ఉన్నాయి రెవెన్యూ ఎన్ని ఉన్నాయి ఇరిగేషన్ ఎన్ని ఉన్నాయి లేకపోతే రోడ్డు సమస్యలు ఎన్ని ఉన్నాయి ఇంకే సమస్యలు ఎన్ని ఉన్నాయనేసి ఉద్యోగాల సంబంధించి ఎన్ని సమస్యలు ఉన్నాయి అనేటటువంటి ప్రతి ఒక్క అంశం కూడా ముఖ్యమంత్రి గారు ఆయన డాష్ బోర్డ్ లో చూసుకునే విధంగా ఈ రోజు జన పోర్టల్ రూపొందించడం జరిగింది అధికారులు సీఎంఓ కలెక్టర్ గారు అందరు ప్రతి ఒక్కరు కూడా దాంట్లో రిజిస్టర్ అయ్యే సమస్యను పరిశీలించి తీర్చేదాన్ని కృషి చేస్తా ఉన్నారు అయితే అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే కుప్పం నియోజకవర్గం అంటే కుప్పం నియోజకవర్గంలో ప్రజలంటే ఆయనకి ఎంత అభిమానమో ఒకసారి ఈ ఒక్క పథకం ద్వారానే ఆయన తెలియజేయడం జరిగింది దీంట్లో పార్టీలు కానీ కులాలు కానీ మతాలు కానీ నాకు ఓటేసారని కూడా చూడకుండా గెలిచిన తర్వాత అందరూ నా ప్రజలే కుప్పం నియోజకవర్గ బిడ్డల ప్రజలందరూ నా బిడ్డలే అని ఆలోచించి ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారనే సంగతి కూడా మనం అందరం గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తున్నాం అట్లాగే ఎన్ఆర్ఐజీస్ ద్వారా మనకి రమారా ముప్పై కోట్ల రూపాయల పనులు సిసి అయితేనేమి గోకులం షెడ్లు అయితేనేమి రమారాన్ని పదిహేను వందల గోకులం షెడ్లకి మనకు అప్రూవల్ ఇచ్చారు కొన్ని శాంక్షన్ అయ్యే పనులు జరిగినాయి కొన్ని మరి త్వరలో శాంక్షన్లోకి వచ్చి వర్క్ జరిగే దానికి సిద్ధంగా ఉన్నాయి అట్లాగే ఆర్ అండ్ బి రోడ్ల ద్వారా యాభై కో యాభై మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది ఆల్రెడీ కొన్ని రోడ్లు పనులు కూడా ప్రారంభించడం జరిగింది ప్లేస్ పని డిపార్ట్మెంట్ ద్వారా తొమ్మిది కోట్ల రూపాయలు మనకి మనకి సంబంధించి కాల ద్వారా లైనింగ్ రేపు నవంబర్ కల్లా నీళ్ళు కుప్పం నియోజకర్గం తీసుకురావడానికి లక్ష్యంగా ఆరు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసి పనులు శర వేగంగా జరుగుతూ ఉన్నాయి అది కూడా మనం చూస్తా ఉన్నాం అలాగే ఇంకోటి మన ఆర్డబ్ల్యూస్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి గ్రామాల్లో ఉండే సిస్టమ్కి నూట పదమూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి టెండర్లకి తెరవటం జరిగింది కొత్త లేటెస్ట్ మోడల్ ద్వారా రోడ్లను కట్ చేసి సెంటర్లోనే ఇంకా యాభై అరవై సంవత్సరాలు డ్రైనేజ్ సమస్యలు లేకుండా ఉండే విధంగా మంచి టెక్నాలజీతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గ్రామాల్లో కూడా వేసేదానికి దాన్ని కూడా నూట పదమూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అన్నిటికీ మించి కుప్పం మున్సిపాలిటీని మోడల్ మున్సిపాలిటీగా తయారు చేయడానికి సర్బానానికి ఒక సింగపూర్ బేస్డ్ కంపెనీ ద్వారా రాబోయే నాలుగు సంవత్సరాల్లో పన్నెండు వందల కోట్ల రూపాయలతో గొప్ప మున్సిపాలిటీని భారతదేశంలోనే మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి రాబోయే ముప్పై సంవత్సరాల అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే ఆయన డెవలప్మెంట్ చేసేదానికి తీసుకోవడం జరుగుతోంది అట్లాగే అరవై కోట్ల రూపాయలతోటి మన ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్ని సుందరీకరణ చేసి కొత్త మోడల్ బస్ స్టాండ్ తీర్చిదిద్దడానికి అలాగే దీంట్లో భాగంగా పార్కులు డీకేపల్లి పార్క్ అయితేనే మన ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఉండే పార్క్ అయితేనే వీటన్నిటిని కూడా డెవలప్ చేసేదానికి ఈ నలభై ఆరు కోట్ల రూపాయలతో ఎన్టీఆర్ స్టేడియం ని రెండు దశల్లో డెవలప్ చేసేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు అప్రూవల్ ఇవ్వటం జరిగింది అలాగే ఇవి కాక మండల హెడ్ క్వార్టర్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్లు గ్రౌండ్లు డెవలప్ చేసేదానికి కూడా అప్రూవల్ ఇవ్వటం జరిగింది మనం ఏది అడిగితే అది ఎయిర్పోర్ట్ ల్యాండ్స్ మన చేసేదానికి కూడా అప్రూవల్స్ ఇచ్చారు త్వరలోనే ఆర్డర్స్ కూడా వస్తే మనం నూట నలభై నాలుగు గుళ్ళని గ్రామ దేవతల గుళ్ళను కూడా డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంది ఒక్కొక్క దానికి ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు ఎంత డబ్బు చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గంలో అడిగింది తడవుగా ఇస్తున్నారనేది ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి ఈ అంశాన్ని పూర్తి స్థాయిలో కిందకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను అట్లాగే ఈరోజు నేషనల్ హైవే టు తమిళనాడు బార్డర్ కూడా అది కూడా రమాల ఫోర్ లైన్స్ది డిపిఆర్ ప్రిపేర్ అవుతుంది రమాలని రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో సెంట్రల్ గవర్నమెంట్ నితిన్ గడ్కరీ గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు కలిసి అప్రూవల్ తీసుకొని అది ఇచ్చేయడం జరిగింది అలాగే గండికోట నుంచి ఇక్కడికి కుప్పో నియోజకవర్గానికి నీళ్లు తీసుకురావడానికి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో డిపిఆర్ ప్రిపేర్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎంత డబ్బు ఈ నియోజకవర్గ ప్రజలు మీకు మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చంద్రబాబు నాయుడు గారు వెనక్క ముందు ఆలోచించకుండా మా నియోజకవర్గ ప్రజలు బాగుండాలి నన్ను ఎనిమిది సంవత్సరాలుగా ఆదరిస్తున్న ప్రజలు బాగుండాలని ఆలోచించ చేస్తున్న విషయాన్ని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఉంది ఈ అంశాన్ని ప్రతి అంశాన్ని గ్రామంలో అందరి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఇది మన అంతర్గత వేదిక కాబట్టి నేను కొన్ని ఇది సారీ మేము ఓపెన్ ప్లాట్ఫామ్ కాబట్టి కొన్ని అంశాలు మాట్లాడలేం అయితే మనం ఈరోజు గ్రామాల్లో ఏ విధంగా ఈ అభివృద్ధి అంశాలు తీసుకెళ్ కానీ లేకపోతే ఆ గ్రామంలో బాగుండేటటువంటి కార్యక్రమాలని చేసే విషయంలో మనం ఎంతవరకు యూనిటీగా ఉండి పనిచేస్తున్నాం అనేది ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారి ఆశయాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచనని చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి అజెండాని మనం ప్రజల్లో ఒక పూర్తి స్థాయిలో తీసుకెళ్తున్నామా లేదా అనేది అది చెబుతున్నామా లేదా అనేది ఒక్కసారి ఆలోచించాలని తెలియజేసుకుంటూ మీ అందరు కూడా చెడు మాట ఏదైనా చెవులో చెప్పాలి మంచి మాట నలుగురిలో చెప్పాలి కానీ మన దగ్గర రివర్స్ లో జరుగుతూ ఉంది రివర్స్ లో జరుగుతూ ఉంది అవునా కదా అంతర్గత వేదికల మీద మాట్లాడి ఆ తప్పుని సరిదిద్దుకునే విధంగా తప్పు ఉంటే కనుక అంట అనేది ఎక్కువైపోతుంది శ్రీకాంత్ పరాన్ని చేశాడు తీసుకున్నాడంట లేకపోతే అట్లా చేశారంట ఇచ్చుకుంటే మన పార్టీ పది బాగుంటుందని ఆలోచించాల్సిన అవసరం ఇక్కడ ఉన్న ప్రతి నాయకుల మీద ఉందని తెలియజేసుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు గారు కూడా ఎలక్షన్స్ కు ముందు మాట్లాడారు కార్యకర్తల కాళ్లకు మొక్కుతా అని చెప్పి నిజం కూడా అంతే విధంగా ఈరోజు పార్టీ ఒక సిస్టాన్ని డెవలప్ చేస్తూ ఉంది పదవులు ఇచ్చే విషయంలో కానీ నారా లోకేష్ గారు కొత్త వ్యవస్థకి శ్రీకారం చుట్టి బెస్ట్ క్లస్టర్ ఇన్ఛార్జెస్ గా పనిచేసిన ముగ్గురికి రికమెండేషన్స్ ఏమీ లేకుండా వాళ్ళ పనితీరుతోనే రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇవ్వటం జరిగింది యూనిట్ ఇన్ఛార్జీలకి రాష్ట్ర కార్పొరేషన్ లో డైరెక్టర్ల పదవులు ఇవ్వటం జరిగింది చాలా మంది నాయకులకి వాళ్ళ స్థానిక ఎమ్మెల్యేలో ఇంకొకరు రికమెండేషన్ లేకుండానే మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవులు కానీ అంటే పార్టీ రకరకాల వ్యవస్థల ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకొని నిజంగా జన్యున్ గా పార్టీ కోసం పనిచేసిన ప్రతి నాయకుడికి కార్యకర్తకి న్యాయం చేసే విధంగా వ్యవస్థని రూపొందిస్తున్నారు అరవై శాతం దాకా మనం అది యాక్యురసీ సక్సెస్ అవుతా ఉంది ఇంకా కూడా రాబోయే వన్ టూ ఇయర్స్ లోనే దాన్ని పటిష్టమైన వ్యవస్థ ద్వారా తీసుకొచ్చి హండ్రెడ్ పర్సెంట్ పార్టీకి కష్టపడే ప్రతి నాయకుడికి కార్యకర్తకి న్యాయం చేసే బాధ్యత నారా లోకేష్ గారు తీసుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాగే కుప్పం నియోజకవర్గంలో అవ్వడం మీ అందరికీ తెలియజేస్తున్నా నేనేం చేస్తున్నాను టీఎస్ఎం గారు ఏం చేస్తున్నారు సురేష్ బాబు గారు ఏం చేస్తున్నారు గవర్నర్ గవర్వాన్ సీనన్ ఏం చేస్తున్నారు రాజ్ కుమార్ ఏం చేస్తున్నారు శాంతారాం ఏం చేస్తున్నారు ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారనే సమాచారం నాలుగైదు వ్యవస్థల ద్వారా చంద్రబాబు నాయుడు గారు తెప్పించుకొని అనాలిసిస్ చేసి దానికి సంబంధించి మేము తప్పులు చేసిన నన్నైనా పేసం కానీ మమ్మల్ని కూడా దండించి మీరు ఈ విధంగా సరి చేసుకోవాలి ఇక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయి చెప్పి మమ్మల్ని అయినా సరే సరైన మార్గంలో చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్నారు సరైన నిర్ణయాలు తీసుకుంటున్నారు నలభై మందితోటి చంద్రబాబు నాయుడు గారు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది